భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను మరి సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు ఆగస్టు పదిహేడు, మరి ఈరోజు మరి విలియం కేరీ అనే ఒక గొప్ప మిషనరీ బర్త్డే. ఆగస్టు పదిహేడు పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో పుట్టినటువంటి మిషనరీ విలియం కేరీ గారు దేవుడి యొక్క ప్రేరణ మేరకు భారతదేశం ప్రగతి పథంలో నడవడానికి తన వంతు పాత్రని పోషించినటువంటి గొప్ప క్రైస్తవులు, గొప్ప మిషనరీ విలియం కేరీ గారు. విలియం కేరీ గారి గురించి మీకు తెలియదు కాదు, చాలాసార్లు విన్నారు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క జన్మదినాన్ని బట్టి మరొకసారి ఆయన గొప్పతనం చెప్పకుండా ఒక క్రైస్తవుడిగా నేను ఉండలేను. ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మత ఉన్మాదంతో అవాక్కులు చవాకులు పేలుతున్నటువంటి కనీస జ్ఞానం లేనటువంటి ఎంతమందో అజ్ఞానులు మన భారతదేశంలో ఉన్నారు. ఏదేమైనా క్రైస్తవ్యాన్ని సమూల ధ్వంసం చేసి నాశనం చేసి లేకుండా చేయాలనుకునే కంకణం కట్టుకొని ముందుకు సాగిపోతూ ఉన్నటువంటి వీరందరికీ మరి బుద్ధి చెప్పే కొన్ని మాటలు నేను చెప్పాలని నేను ఆశపడుతున్నాను. bible అనేది ఒక గొప్ప పుస్తకం. భారతదేశంలో bible యొక్క గొప్పతనాన్ని చిరస్మరణీయంగా నేటికి ఉన్న క్రైస్తవ్యానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి విలియం కేరీ గారు. విలియం కేరీ గారు ఇంగ్లాండ్లో పుట్టి ఇంగ్లీష్ మాత్రమే వచ్చిన వ్యక్తి భారతదేశానికి మిషనరీగా పదిహేడు వందల తొంభై మూడో సంవత్సరంలో రావడం జరిగింది భార్య బిడ్డలతో. వారి బిడ్డలు చనిపోయినప్పటికీ, భార్యకు దూరమైనప్పటికీ, ఎన్నో హింసలు, బాధలు, కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం అనుభవించినప్పటికీ కూడా ఈ తరానికి ఆయన గొప్ప స్ఫూర్తి దాయకుడైనటువంటి దార్శనిక దార్శనికుడు, దారి చూపిన వ్యక్తి అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే భారతదేశం ఒకప్పుడు అజ్ఞానంలో ఉంది. సతీ సాగమనం అని, అలాగే చిన్నపిల్లలు పుడితే వారికి గంగా నదిలో, ముఖ్యంగా ఆడపిల్లలు పుడితే గంగా నదిలో విసిరేసే ఆచారము, బాల్య వివాహాలు, ఇలాంటి భయంకరమైనటువంటి అనాగరికమైన ఆచారాలతో ఉన్న ఈ భారతదేశ గడ్డ మీదకి అడుగుపెట్టిన గొప్ప మిషనరీ విలియం కేరీ గారు. ఆడపిల్లంటే ఆట బొమ్మగా చూస్తూ ఆడపిల్ల పుడితే గంగా నదిలో విసిరేయడం, బాల్య వివాహాలు చేయడం, లేకపోతే భర్త చచ్చిపోతే భర్తతో పాటు ఆ యొక్క ఆడ ఆమెను సజీవ దహనం చేయడం అనే నీచ ఆచారాలతో దుర్మార్గంతో ఉన్నటువంటి భయంకర పరిస్థితుల్లో భారతదేశం ఉండేది. ఎందుకంటే దానికి కూడా మరి మతం రంగు పులిమి దేవుడు చెప్పినట్టుగా దేవుడు ఆచారాలుగా చేస్తూ ఉన్నప్పుడు ఈ భారతదేశానికి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన వ్యక్తిగా విలియం కేరీని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అంత గొప్ప మహనీయుని యొక్క చరిత్ర భారతదేశ గడ్డ మీద కలిగి ఉన్నాడు. ఈ భారతదేశంలోనే ఆయన మరి మృతి నొందడం భారతదేశం చేసుకున్న గొప్ప అదృష్టమనే చెప్పాలి. భారతదేశ ప్రజలకి ఒక గొప్ప ఆశీర్వాదకరమైన చెప్పాలి ఆ యొక్క మిషనరీ. ఎందుకంటే ఇలాంటి మూఢాచారాలను తలిమి తరిమి కొట్టడానికి ఆయన వంతు పాత్రను పోషించి చివరికి అలాంటి పరిస్థితుల్లో, అలాంటి ఛాయల్లో ఉన్న భారతదేశాన్ని గడ్డ మీద ఉన్నటువంటి ఎందరో మూర్ఖుల్ని, మూఢాచారాల్లో ఉన్నవారిని సైతం ప్రభు వైపు మళ్లించి సత్యాన్ని చెప్పి ఎంతో ఘనత సంపాదించిన విలియం కేరీ గారు. ఆయన జీవితం ఎంతో దుర్భరం, ఎంతో భయానకం, ఎంతో మరి చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో కూడా నేటికి స్ఫూర్తిదాయకంగా ఉన్న విలియం కేరీ గారిని చూసి క్రైస్తవం ఏం నేర్చుకోవాలి ఈరోజు? అలాంటి సేవా పరిచర్యలు మనం ముందుకు రావాలని, అలాంటి దార్శనికుడిని మనం జ్ఞాపకం చేసుకోవాలని ఇందు మూలంగా తెలియజేయచ్చు. ఆయన పదిహేడు వందల అరవై ఒకటిలో ఆయన జన్మించాడు ఆగస్టు పదిహేడో తారీఖున. తదుపరి పదిహేడు వందల తొంభై మూడో సంవత్సరంలో భారతదేశానికి మిషనరీగా వచ్చాడు. ముప్పై ఐదు కంటే ఎక్కువ భాషల్లో తర్జుమా, అందులోనే తెలుగు bible, సంస్కృతం, బెంగాలీ, ఒరియా, హిందీ, పంజాబీ, తమిళ, గుజరాతీ, మరాఠీ వంటి ఎన్నో భాషల్లోకి bible ని తర్జుమా చేసి ఈరోజు ఆయా పరిస్థితుల్లో ఉన్న క్రైస్తవులు, ఆయా భాషలో, ఆ యొక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు చదువుకుంటున్న bible అన్నీ కూడా తర్జుమా చేసింది విలియం కేరీ గారు. ముఖ్యంగా తెలుగు వారమైన మనం గర్వించదగ్గ విషయం, తెలుగు చదువుకుంటున్న వారందరూ కూడా దర్గ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మనం తెలుగు bible చదువుకుంటున్నాం అంటే విలియం కేరీ గారి చలవ ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్లేట్ చేయడం ఏంటంటే అసలు దేవుడు ఎంత గొప్పగా వాడుకున్నాడు. ఆయన్ని ఇన్స్పైర్ చేసినటువంటి ఒక వాక్యాన్ని మీతో నేను పంచుకుంటాను. యెషయా గ్రంథము యాభై నాలుగవ యెషయా గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయంలో రెండు మూడు నాలుగు వచనాలు ఆయన చాలా ఇన్స్పైర్ చేసి, నీ గుడారం స్థలము విశాలపరచును పరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయము, నీ మేకులను దిగ్గొట్టుము, కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యు అన్యజనముల దేశమును స్వాధీనం పరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరుచుదువు, నీ వై వైధవ్యపు నిందనక మీదట జ్ఞాపకము చేసుకొనవు. ఇవి ఆయన చేసే ఆయన యొక్క భారతదేశానికి ఆయన రావడానికి ఇన్స్పైర్ చేసిన వాక్యాలని చరిత్రకారులు చెప్పారు. అట్లాగే మరి ఇంకొక మంచి వాట మా మాట ఏంటంటే యేసుప్రభు చెప్పింది, సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చేయండి అని అన్నప్పుడు ఆయన ఆయన దేశంలో ఉండిపోయి భార్య బిడ్డలతో ఆనందంగా సొంత గడ్డ మీద ఉండి సంపాదించుకొని ఆనంద సంతోషాలతో భార్య పిల్లలతో తన జీవనాన్ని గడపాలని అనుకోలేదు. కానీ సత్యాన్ని లేదంటే సత్యవాక్యాన్ని సమాజానికి పంచాలనుకొని ప్రయాణం సాగించి కొన్ని నెలల సంవత్సరాలు ఒక పడవ మీద ప్రయాణం చేస్తూ భారతదేశానికి రావడం గర్వకారణం. నిజంగా ఆయన చూసి మనం ఏమి నేర్చుకోవాలి ఈ తరం? మరి భారతదేశ గడ్డ మీద గడ్డ మీద అడుగుపెట్టి పిల్లల్ని పోగొట్టుకున్నారు, భార్యని పోగొట్టుకున్నాడు. చివరికి తను అవమానపడినా సరే భారతదేశానికి, భారతదేశ గడ్డకి, ఇక్కడున్న ఈరోజు ఉన్న క్రైస్తవ్యానికి మేలు చేసిన వ్యక్తిని మరి ఎంతమంది గుర్తుంచుకున్నారో నాకు తెలియదు, కానీ ప్రతి క్రైస్తవుడు గుర్తుంచుకోవాలి విలియం కేరీ గారిని. ఎవరు మర్చిపోవడానికి వీల్లేదు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చేసిన ట్రాన్స్లేషన్ మన మధ్య ఉంది. ఇన్ని భాషల్లో ట్రాన్స్లేట్ చేసి bible చదువుకుంటున్నామంటే ఆయన గొప్పతనంగా భారతదేశానికి ప్రింటింగ్ ప్రెస్ అనే ఆ యొక్క విధానాన్ని తీసుకొచ్చింది కూడా విలియం కేరీ గారే. ప్రింటింగ్ ప్రెస్ ఈరోజు నడుస్తున్నాయంటే ప్రింటింగ్ ప్రెస్లు ఎన్నో ప్రింటింగ్ ప్రెస్లు మనకు కనపడుతూ ఉంటాయి. అవన్నీ భారతదేశానికి మొట్టమొదటి ప్రింటింగ్ ప్రెస్ను తీసుకొచ్చింది విలియం కేరీ గారు అంటే అతిశయోక్తి లేదు. భారతదేశానికి ఎంత గొప్ప సేవలు చేసిన క్రైస్తవ్యాన్ని ఈరోజు ఏమీ కాకుండా, అలాంటి మిషనరీస్ని ఏమి కాకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నవారు నోరు ఖచ్చితంగా క్రైస్తవులు ఈరోజు మూయించాలి. ఈ భారతదేశ గడ్డ మీద దేవుడు ఆశీర్వాదంతో విలియం కేరీ గారు లాంటి గొప్పవారిని పంపితే ఈరోజు మన దేశానికి ప్రింటింగ్ అనే మిషన్ని లేదంటే ప్రింటింగ్ ప్రెస్ని పరిచయం చేసిన వ్యక్తిగా ఆయన ఉంటే, సతీ సాగమనం లాంటి లేదా ఆడబిడ్డలు చంపేసే లాంటి దురాచారాలు ఉంటే వాటి నుంచి కూడా అలాంటి మూఢాచారాల నుంచి బయటకు తీసుకొచ్చే గొప్ప సంఘ సంస్కర్తగా, గొప్ప సువార్థికుడిగా, bible తర్జుమా చేసే వ్యక్తిగా, మరి సంఘాన్ని సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తిగా, తన జీవితం ఏమైపోయినా భావితరాలకు ఆదర్శంగా నిలిచే వ్యక్తిగా తప్పకుండా విలియం కేరీ గారిని మనం కొనియాడాలి. అలాంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవడం మన అదృష్టం అంటాను ఈరోజు, అందుకే జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా ఎన్నో సంగతులు ఉన్నాయి ఆయనవి, మీరు ఒకసారి ప్రయ పరిశీలించండి, ఆయన జీవిత చరిత్ర చదవండి. ఎవడైతే ఇష్టం వచ్చినట్టు ఈరోజు క్రైస్తవం గురించి తప్పుడు కోతలు కోస్తున్నారో, తప్పుడు రాతలు రాస్తున్నారో, తప్పుడు మెసేజ్లు పెడుతున్నారో, తప్పుగా క్రైస్తవ్యాన్ని చిత్రీకరిస్తున్నారో, తప్పుగా క్రైస్తవ్యాన్ని సమాజం మధ్య అవమానపరచాలనుకుంటున్నారో వారందరికీ ఖచ్చితంగా విలియం కేరీ గారు లాంటి గొప్ప త్యాగధనుల జీవితాల్ని చెప్పాలి, వారికి బుద్ధి చెప్పాలి. మనం ఖచ్చితంగా మరి ఇలాంటి విషయాలు మనం ఐక్యమై నిలబడాలని యావత్ క్రైస్తవ్యానికి పిలిపిస్తూ ఆ మహనీయుడిని స్మరణ చేసుకున్నందుకు నేను సంతోషిస్తున్నాను. ఇలాంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మన భావితరాలు మరలా ముందున్న తరాలకి పరిచయం చేస్తూ వారి సేవల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా నేటి తరానికి సేవ చేసేవారిగా సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త చేయాలని ఇంగ్లాండ్ దేశం నుంచి ఇక్కడికి వచ్చిన ఆ వ్యక్తిని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా సర్వలోకానికి సర్వ సృష్టికి వీలైనంత వరకు వెళ్ళి సువార్త పరిచర్య కొనసాగించి మన సంఘాన్ని, సంఘంలో ఉన్న రుగ్మతల్ని, సంఘ దురాచారాల్ని మనం సత్యంతో రూపుమాపి విలియం కేరీ గారు లాంటి వారిని ఆదర్శంగా తీసుకుంటూ మన జీవితాల్లో కూడా అలాంటి వారి మార్గదర్శకంలో నడుపుకొని పరలోక తండ్రి సేవ చేసి ప్రభువుకి మహిమ తెచ్చి మన జీవితాల్ని ముగించుకొని పరలోక తండ్రి సన్నిధికి చేరడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలని ఎందరో మిషనరీలు, అందరిలో గొప్ప మిషనరీ విలియం కేరీ గారు. మరి అలాంటి వారిని మనం ఎప్పుడూ చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాలని మరొకసారి మీకు తెలియజేయచ్చు. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే భారతదేశ గడ్డని బాగు చేసింది క్రైస్తవుడని సగౌరవంగా నేను చెప్పగలుగుతున్నాను. క్రైస్తవుడి పాత్ర ఎంతో ఉంది, క్రైస్తవుల పాత్ర ఎంతో ఉంది, మిషనరీల పాత్ర ఎంతో ఉంది. చదువు విషయంలో కానీ, ఆ యొక్క మెడికల్ విషయంలో కానీ, ఈ యొక్క మూఢ ఆచారాలని, మూఢ విశ్వాసాల్ని, దురాచారాల్ని రూపుమాపటంలో కానీ, సమాజాన్ని ఉద్ధరించుటలో కానీ, ఇతరుల్ని ప్రేమించుటలో కానీ ఎంతో క్రైస్తవుల పాత్ర ఈ భారతదేశంలో ఉంది. అందులో ప్రముఖుడు విలియం కేరీ గారు. మర్చిపోకూడదని ఒకవేళ వ్యతిరేకతతో, ఉన్మాదంతో, మత పిచ్చితో మాట్లాడుతున్న ప్రతి ఒక్కడికి కూడా మరి యొక్క వీడియో తప్పకుండా గొడ్డలు పెట్టి కావాలి. వాళ్ళందరూ ఇలాంటి విషయాలు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మీ అందరినీ దీవించుగాక. ఆమెన్.